నమస్తే, MTV Telugu digital media. ప్రస్తుతం ఎన్నికల వాతావరణం ముగిసింది. నాయకులందరూ బాగా అలసటలో ఉన్నారు. కొద్ది రిలాక్స్ మోడ్లోకి వెళ్ళే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 16వ తేదీన లండన్ వెళ్ళనున్నారు. మరి ఇప్పటికే ఈ గత 2 నెలలుగా ఎలక్షన్ ప్రక్రియలో చాలా బిజీగా ఉన్నారు. లండన్లో వారి యొక్క కుమార్తెలు అక్కడ విద్యాభ్యాసం చేస్తున్నారు. జూన్ 1వ తేదీ వరకు లండన్, స్విట్జర్లాండ్, జెరూసలేం ప్రాంతాల్లో కుటుంబ సమేతంగా అక్కడ పర్యటిస్తారు. 1వ తారీఖున జూన్ 1 నుండి మళ్ళా ఆంధ్రప్రదేశ్కు వస్తారని మనకున్న సమాచారం. మరి ఇప్పటికే నిన్న పోలింగ్ సరళ పైన మరి దగ్గరగా ఉన్న సన్నిహితులతో జగన్మోహన్ రెడ్డి గారు చర్చించినట్టు తెలిసింది. మరి నిన్న 175 నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి ప్రజలు వారు వన్ సైడ్ అన్నట్టుగానే మహిళలంతా కూడా బారులు తీరి వైఎస్ఆర్సీపీకి పట్టం కట్టారని, కాబట్టి సంక్షేమ పథకాలు ప్రజలకి ఉపయోగపడ్డాయి అనేది ఈ ఓటర్ల యొక్క పోలింగ్ కేంద్రాల్లో బారులు తీరిన విధానం బట్టి స్పష్టం అవుతుందని చెప్పి మరి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన యొక్క సన్నిహితులతో రాత్రి చర్చించినట్టు తెలిసింది. మరి వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతల అంచనా అయితే 150 సీట్లకి తగ్గదు, ఖచ్చితంగా 150 సీట్లు గ్యారంటీగా వైఎస్ఆర్సీపీకి రాబోతున్నాయని ఒక అంచనా నడుతున్న క్రమంలో మరి తాడేపల్లి ప్యాలెస్ అంతా కూడా చాలా జోష్లో ఉన్నారని మనకున్న సమాచారం. మరి అక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా ఈ 10 రోజులు ప్రశాంతమైన వాతావరణంలో ఇప్పటిదాకా అందరూ కష్టపడ్డారు కాబట్టి కొద్ది ప్రశాంతంగా ఈ 10 రోజులు రిలాక్స్ అవ్వండి. మళ్ళీ జూన్ 1న లండన్ నుంచి రాగానే జూన్ 4వ తారీఖు జరిగే కౌంటింగ్ సంబంధించిన ఏర్పాట్లు కానీ ఇతర వ్యవహారాల్లో కూడా ఎవరెవరు ఏ బాధ్యతలు చేయాలనే దాని మీద కూడా ఒక నిర్ధారణకు వచ్చి సన్నిహితుల దగ్గర కొన్ని సూచనలు చేసినట్టు తెలిసింది. ఏదేమైనా ఈ నెల 6వ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, భారతీయ గారు దంపతులు లండన్ వెళ్ళి ప్రయాణం కోర్టు కూడా అనుమతి ఇచ్చినట్టు సమాచారం. సిబిఐ నుండి కూడా మరి లండన్ వెళ్ళడానికి అనుమతించారని చెప్పి మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో సీఎం గారు ఈ 10 రోజుల పాటు లండన్ ప్రాంతంలో ఉంటారు. జూన్ 1 నుండి మళ్ళా యథావిధిగా ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు. ఆంధ్ర రాష్ట్రంలో ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించిన ఏర్పాట్లు, మరి అధికారంలోకి వైఎస్ఆర్సీపీ రాబోతుందని అంచనాలు వేస్తున్న తరుణంలో దాని సంగతి ఏర్పాట్లో నిమగ్నం అవడానికి సన్నిహితులందరినీ, దగ్గరగా ఉన్న పార్టీ ముఖ్య నాయకులు కూడా ఆ విధంగా ఏర్పాట్లో నిమగ్నం అవ్వాలని చెప్పి సూచించినట్టు తెలిసింది. మరి ఏదేమైనా ఎన్నిక కౌంటింగు ఓ 10 రోజులు గ్యాప్ ఉండటం వల్ల కొంత నాయకులందరూ కూడా రిలాక్స్ మోడ్లోకి వెళ్ళే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.